నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
ధన్యవాదాలు అధ్యక్ష. లేదండి. మూడో ప్రశ్నకు వర్తించదండి.
దివి గారు, యనమల దివి గారు.
మీ ద్వారా గౌరవ ఆర్అండ్బి మినిస్టర్ గారి నోటీస్కి తీసుకొస్తున్నాను అధ్యక్ష. మా తుని కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని బ్రిడ్జెస్ అండ్ కల్వర్ట్స్ పూర్తిగా పాడైపోయి ఆల్మోస్ట్ కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. గతంలో కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి ఈ అంశం తీసుకువెళ్ళడం జరిగింది అధ్యక్ష. కానీ ఇంకా మరమ్మతులు టేకప్ చేయలేని పరిస్థితి అధ్యక్ష. ముఖ్యంగా Thimmapuram culvert, TR to AD road, KA Mallavaram bridge, Kottam to Kotananduru బాగా శిథిలావస్థలో ఉన్నాయి అధ్యక్ష. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది అధ్యక్ష. ఇవి కూలి పోకముందే రిపేర్స్ అండ్ రీకన్స్ట్రక్షన్ చేస్తే పబ్లిక్ ని సేవ్ చేయడమే కాకుండా ట్రాన్స్పోర్టేషన్ కి కూడా ఉపయోగపడతాయి అధ్యక్ష. గౌరవ ఆర్అండ్బి మంత్రి గారిని ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే వెంటనే ఇమీడియట్ గా రిపేర్స్ టేకప్ చేయమని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.